నమ్మకం బీజేపీకుందా?
ఖచ్చితంగా ఉండ ఉంటేనే కదా, అలా నమ్మకం ఉంటేనే కదా ఒప్పుకునేది చర్చ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఈ పొత్తు మొత్తం మీద హైయెస్ట్ అడ్వాంటేజ్ పొందాలనుకుంటాం తెలుగుదేశం.
అవును.
మిగతా వాళ్ళకి ఏంటంటే చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం.
అంతే. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకిద్దరికి ఓడినా వాళ్ళకి కొన్ని సీట్లు వస్తాయి, కూటమి ఓడినా వాళ్ళకి పోయేదే ఉంది.
హ్మ్. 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 అంటే సింగిల్‌గెళ్తే అయి కూడా రావనా?
అది కదా, సింగిల్గా వెళ్తే అట్లా వస్తుందని బీజేపీకి నమ్మకం లేదు, జనసేనకి నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్.
బట్ వీళ్ళిద్దరితో కలిస్తే గెలుస్తామన్నటువంటిది చంద్రబాబు నమ్మకం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇద్దరి దగ్గర కొన్ని పాజిటివ్ అడ్వాంటేజెస్ ఏమున్నాయంటే జనసేన మ్యాన్ పవరు ప్లస్ ఒక కాపు సామాజిక వర్గం, ఇటు భారతీయ జనతా పార్టీ మోడీ గెలుస్తాడనేటువంటి ఫీలింగ్ మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి పాజిటివ్నెస్ మోడీకి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మిడిల్ క్లాస్ ఓటరు సాధారణంగా తటస్థంగా ఉంటాడు, వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది అన్నప్పుడు ఆ తటస్థ ఓటరు పోలింగ్ బూత్కి వస్తాడు, ఓటేస్తాడు.
హ్మ్. హ్మ్.
అది రెండు వేల పద్నాలుగులో వాళ్ళకి అధికారంలోకి తెచ్చింది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాళ్ళని అధికారంలోకి తెచ్చింది.
హ్మ్.
కాబట్టి ఆ కోణంలో చూసుకుంటుంది తెలుగుదేశం. ఇందులో అధికారం అనే అతిపెద్దదైనటువంటి పండు తినాలనుకుంటున్నది తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
దానికి కాస్త ఎరువులు లాంటి వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా, జనసేనను బీజేపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ ఎరువుల బస్తాలు రెండు కూడా ఏం ఆలోచిస్తున్నాయి అంటే తాము కూడా కొంత ప్రయోజనం పొందుతాం, భవిష్యత్తుకి ఉపయోగపడేటటువంటి విధంగా, సొంతగా అయితే గెలవలేం అనేటువంటి ఫీలింగ్తో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకేంటి, అతను వేసుకున్న స్కెచ్ ప్రకారం మన ఇద్దరి సపోర్టుతో అతను గెలిస్తే అక్కడ కొంత బెనిఫిట్ వస్తుంది, కొంత ప్రయోజనం పొందదు.
హ్మ్. హ్మ్.
ఓడిపోయినా వీళ్ళకి నష్టమేం లేదుగా, జీరోతో పోల్చుకుంటే కాస్త సాధించినట్టే కదా.
అవును. అదే. అదే. హ్మ్. హ్మ్.
గెలిపించుకునే బాధ్యత చంద్రబాబు చూసుకోవాలి, వీళ్ళు జస్ట్ ఒక ఇరుసు.
హ్మ్. అవును. పొత్తు వల్ల వ్యక్తిగతంగా ప్రతి పార్టీకి కొంత బలం ఏమన్నా స్ట్రెంగ్త్ గెయిన్ అవుతదా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో ఆ పరిస్థితి ఏమన్నా ఉందా? బీజేపీకి రేపొద్దున్న పొత్తు పెట్టుకుంటే?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు బేసిక్గా సో పార్టీకి సంబంధించి బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అట్లాగే ఇప్పుడు రావడానికి కొంతమంది సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పొత్తు అన్నప్పుడు కొన్ని శక్తులు తలుసు అక్కడ కలుస్తాయి, వాటి వలన కొంత ఇంప్రూవ్ అవ్వచ్చు అనేటువంటి ఆలోచన ఉంటుంది సహజంగా.
హ్మ్. కలుస్తాయి. హ్మ్. హ్మ్. అంటే పొత్తుకు వ్యతిరేక శక్తులు కూడా ఉంటాయి గదా! దాని వల్ల నష్టం ఉండదా?
అంటే బీజేపీకి పోయేదే ఉంది, బీజేపీ పరంగా పొత్తు వ్యతిరేక శక్తుల వల్ల నష్టమే ఉంది దానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి పాయింట్ ఎనిమిది వచ్చినాయి, ఇవాళ ఇంకో నాలుగు శాతం.
అవును.